నమస్తే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు టైం దగ్గర పడింది. సో ఇంకా మూడు రోజులు మాత్రమే ప్రచారానికి టైం ఉన్నది. ఆ మూడు రోజుల తర్వాత ప్రచారం చేసుకునే అవకాశం ఉండదు. నిశ్శబ్ద వాతావరణంతో ఈ జూబ్లీ హిల్స్ ఉండబోతుంది. ఎటువంటి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా ఈ జూబ్లీ హిల్స్ మూడు రోజుల తర్వాత ఉండే అవకాశం ఉంటుంది. సో ఏమున్నా అన్ని పార్టీకి సంబంధించిన నాయకులు ఈ మూడు రోజులు మాత్రమే ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది. సో నేను ప్రజెంట్ బోరబండ చౌరస్తాలో ఉన్న బోరబండ బస్ స్టాప్ దగ్గర ఉన్న చాలామంది పబ్లిక్ ఉన్నారు. సో పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో టఫ్ ఫైట్ మాత్రం బీఆర్ఎస్ పార్టీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగా కనిపిస్తూ ఉన్నది. సో పదేళ్ళు అధికారాన్ని చూసిన బీఆర్ఎస్ పార్టీ, స్టిల్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. బీజేపీ పార్టీ మరి ఏమైందో తెలియదులే కానీ సైలెంట్గా ప్రశాంతంగా ఉన్నట్టు మాత్రం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ నిరుద్యోగుల నుంచి పోటీ చేస్తూ ఉన్న ఆస్మా కూడా ఇక్కడ ప్రచారం చేస్తూ ఉంది. సో కొంతమంది నిరుద్యోగులు ఎవరైతే ఆమెకు మద్దతుగా ఉంటున్నారో, సపోర్ట్గా ఉంటా ఉన్నారో, సో వాళ్ళ సపోర్ట్ తోటి సో అన్ని ప్రాంతాలు కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. పబ్లిక్కు ఓటు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మూడు పార్టీలు ఏ విధంగా మోసం చేసినాయి, పదేళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఏ తరహాలో మోసం చేసింది, రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఏ తరహాలో మోసం చేసిందని చెప్పి సో ఆమె వంతు బాధ్యతగా ఆమె ఓటు అడిగే ప్రయత్నం చేస్తూ చాలామంది నిరుద్యోగులు కూడా ఉన్నారు. సో అన్ని ప్రాంతాలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చినట్టున్నారు. సో ఆస్మా నమస్తే. సో ఎట్లా కొనసాగుతుంది ప్రచారం?
నమస్తే అన్న. జోరుగానే కొనసాగుతుంది. ఇది ఒకసారి
ఓకే, సో ఎన్ని ఎన్ని ప్రాంతాలు తిరిగిరు ఈరోజు మీరు?
బోరబండ మొత్తం తిరిగినాం ఈరోజు.
బోరబండ.
బోరబండ మొత్తం తిరిగినాం.
ఓకే, ఇప్పటికి ఎన్ని డివిజన్లు కంప్లీట్ అయినాయి?
ఒక ఐదు డివిజన్లు అయిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ నాలుగు తిరిగినారు ఆల్రెడీ, ఐదు కంప్లీట్ అయినాయి, నాలుగా?
ఐదు కంప్లీట్ అయినాయి.
ఐదు కంప్లీట్ అయినాయి కదా. సో గెలుస్తామన్న నమ్మకం ఏమన్నా వస్తుందా ఇప్పుడు?
ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే రెండు పార్టీలకు కూడా సముచితంగా ప్రజలు లేరు. ఏ పార్టీకి వేయాలన్న సందిగ్ధంలో ఉన్నారు కాబట్టి మేము నిజంగా వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి డోర్ టు డోర్ ప్రచారం చేసే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వేస్తారన్న నమ్మకం అయితే ఉంది.
ఓకే, ఎట్లా ఇప్పుడు మరి ఇబ్బంది అవుతలేదా నడుచుకుంటా? వాళ్ళేమో అన్ని పార్టీలు కాన్వాయిలు ఉన్నాయి, పది పది కాన్వాయిలు సౌండ్ పెట్టుకొని పోతా ఉన్నారు. మరి ఎట్లా ఇబ్బంది అవుతలేదా?
అవుతుంది, చాలా అవుతుంది. అందరం కూడా ఇగో బస్ స్టాండ్లోనే ఉన్నాము. ఇక్కడ నుంచే ఇక ఎట్లా పోవాలని ఆలోచిస్తున్నాము. ఇక తిండికి కూడా ఇబ్బందే ఉంది వాస్తవానికి. ఇక పొద్దున టిఫిన్ చేసి వచ్చినాము. ఇప్పుడు బస్ స్టాప్లో ఉండి ఇక్కడ నుంచి ఎక్కడైనా కొంచెం తక్కువ రేట్లో ఎక్కడైనా ఉంటే తిందామని చూస్తున్నాం.
ఓకే, ఎందుకు మీ వెనకాల పార్టీలు ఉన్నాయన్న ప్రచారం బలంగా జరుగుతుంది కదా, అట్లీస్ట్ తిండికి కూడా ఎందుకు ఇబ్బంది పడుతూ ఉన్నారు?
ఇప్పుడు నేను మేమైతే కల్పించి అయితే కావాలని అయితే ఇక్కడ నిలబడలేదు. మీరు కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే వచ్చారు. నిజంగా పార్టీలు ఉంటే ఇంత నిస్సాయంగా ఇక్కడ నిలబడం, ఎవరు కూడా లేరు. వాళ్ళు ఎప్పుడు కూడా మాకు మద్దతు లేరు. వాళ్ళు పార్టీలు పార్టీలు అంతా ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్నీ కూడా ఒకటే. మధ్యలో పిచ్చోళం మనమే, ప్రజలమే పిచ్చోళం.
ఓకే, ఇప్పుడు ఏముంటుంది అంటే ఒకవేళ నీకు సరే అనుకున్నంత ఓట్లు పడకపోయినా గెలవకపోయినా కానీ ఏ నిరుద్యోగుల ప్రభావితం ఎక్కడ ఉందన్న చర్చ బలంగా జరిగే అవకాశం ఉంటుంది. ఏకామ పోటీ చేసింది గెలవలేదు, అట్లీస్ట్ ఓట్లు కూడా పడ్డాయని చెప్పి పడలేదని చెప్పి అధికార పార్టీ ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. సో ఏంది ఆలోచిస్తున్నారా, పడకపోతే ఏంది పరిస్థితి అని?
పడకపోతే అది ఖచ్చితంగా మా నిరుద్యోగుల నిస్సహాయతనే. ఎందుకంటే ఒకరు ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వచ్చి సపోర్ట్ చేయాలి. వాళ్ళు రాకుండా ఇంట్లో ఉండి కామెంట్ పెట్టడం చాలా ఈజీ, కానీ ఇక్కడ వచ్చి చేస్తేనే కదా తెలిసేది నిరుద్యోగుల ఇంపాక్ట్ ఎంత ఉందనేది మనం చూస్తేనే తెలిసేది. అది నిరుద్యోగుల నిస్సహాయతనే అని చెప్తాను నేనైతే.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ఆయన చెప్తా ఉండు మొన్నటిదాకా నలభై ఐదు వేల మెజార్టీ అన్నాడు, ఇంకా నా మెజార్టీ పెరిగిందని అంటా ఉన్నాడు. బీఆర్ఎస్ వాళ్ళు కూడా మేము గెలుస్తున్నామంటారు. సర్వే సంస్థలు కూడా రెండు పార్టీల మధ్యనే, ఒక ఆయన బీఆర్ఎస్ అంటుండు, ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ అంటా ఉండు. అట్లీస్ట్ నిరుద్యోగుల ప్రభావితం ఉంటుందని చెప్పి ఏ సర్వే సంస్థ కూడా చెప్పట్లే కదా.
సర్వే సంస్థలన్నీ మాకు అనుకూలంగా లేవు, మమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు. అవన్నీ పార్టీలకు సంబంధించినవి కాబట్టి వాళ్ళు ఫేక్ సర్వేలు చెప్తున్నారు. అవన్నీ ఫేక్ అని చెప్పి మీరు కూడా నిరూపించారు కదా. అదే పబ్లిక్ పోల్లో వెళ్ళినప్పుడు ఏ పబ్లిక్ కూడా ఈ సర్వేకి సంబంధించిన వాళ్ళు వచ్చిర్రు వచ్చిరా రాలేదంటే రాలేదనే చెప్తారు. అదే మా గురించి కూడా అడగండి, ఈ పిల్లలు వచ్చిరా, మీ నిరుద్యోగులు వచ్చి కలిసిరా అంటే కలిసిరా అని చెప్తారు. ఎవరి సర్వే నిజమైనదో ఇక్కడనే తేలిపోతుంది. ఇంకొకటి ఇంకొకటి ఏమన్నారు, పార్టీల నుంచి మీకు అందుతున్నాయంటే ఏమీ అందట్లేదు. మేము నిజంగా ఇక్కడ రోడ్ల పైనే డోర్ టు డోర్ వెళ్ళి కాలినడకన వెళ్ళి కొట్లాడుతున్నాం.
ఓకే, బీఆర్ఎస్ పార్టీ ఉందంటారు కదా, మీ ఖర్చులు, ఈ వెహికల్ ఖర్చులు కావచ్చు, లేకపోతే మీ కండువాలకు కావచ్చు, లేకపోతే మీ ప్లకార్డ్స్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ పైసలు ఇస్తా ఉన్నది, ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది, ముప్పై లక్షలు ఆస్మకి ఇచ్చారని ప్రచారం ఈ మధ్య కాలంలో మళ్ళీ జరుగుతూ ఉన్నది. ఎవరన్నా మీకు సపోర్ట్ చేసారా బీఆర్ఎస్ పార్టీ నుంచి?
ఎవ్వరు కూడా చేయలేదు. నిజం చెప్పాలంటే మా పేర్లు చెప్పి ఎవరైనా తిన్నారేమో కానీ మాకైతే ఒక్క రూపాయి ఎవరు ఇచ్చిన వాళ్ళు కాదు. ఇంకొకటి ఈ కండువాలంటే నేను అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, ఈ ఇరవై కండువాలు కొట్టించుకున్నాము, ఇరవై టీ షర్ట్లు తోడుకొచ్చుకున్నాము. ఇరవై ఇరవైకి పెద్ద ఖర్చు ఏం కాదు కదా, ఐదు వేలు తలా కొంత వంద వంద రెండు వందలు వేసుకొని చేసుకున్నాము. ఇక్కడ ఇందులో కూడా ఒక ఐదు వేలు కూడా మేము చేసుకోలేని స్థితిలో అయితే మేము లేము. మా వరకు మేము టీ షర్ట్లు చేయించుకున్నాము, వాస్తవమే, పాంప్లెట్లు చేయించుకున్నాము. కానీ అవి మోతాదుల్లో ఎంత చేసుకుంటే బాగుంటుందో అంతే లెక్క ప్రకారం మేము చేసుకున్నాము. వీళ్ళకి అలవాటు అయిపోయింది అన్నట్టు. కాంగ్రెస్ వాళ్ళు ఉద్యోగాల వేలం పాట పాడిర్రు, ఇప్పుడు నా మీద పాడుతున్నారు. అంతే, ఈమెకి ఇంత ఇచ్చినాము అంత ఇచ్చినాము అని చెప్పేసి వీళ్ళు పాడుతున్నారు, వాళ్ళు పాడుతున్నారు. పాడుకొని పాడుకున్నోనికి పాడుకున్నంత. దీంట్లో మా మాకైతే ఎలాంటి సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ చెప్పుకొని, బీఆర్ఎస్ చెప్పుకొని, నా పేరు చెప్పుకొని ఈ నాలుగైదు రోజులు బతకని, ఈ ఎలక్షన్స్ అయిపోయే వరకు నా పేరు చెప్పుకుంటే వాళ్ళు బతుకుతాం అనుకుంటే బతకని. ఖచ్చితంగా ఒక ఆడపిల్ల మీద, ఒక తల్లిదండ్రులు లేని పిల్ల మీద, ఒక నిరుద్యోగి మీద తిన్న డబ్బులు ఎప్పుడు కూడా బాగుపడరు, వాళ్ళు సర్వనాశనం అయిపోతారని చెప్తా. ఎందుకంటే నిరుద్యోగులకు అన్యాయం చేసి మీరు ప్రభుత్వాలు కూలిపోయినాయి, ఇప్పుడు ఇంకా మాకు అన్యాయం చేయాలనే చూస్తున్నారు.
ఓకే,
ఇంకెన్ని రోజులు మమ్మల్ని అన్యాయం అన్యాయం చేసి ఇట్లా మీరు బాగుపడాలనుకుంటారు?
నిరుద్యోగుల పేరు చెప్పి పార్టీల దగ్గర పైసలు తీసుకున్నారని మీరు అంటా ఉన్నారా?
ఖచ్చితంగా తీసుకున్నారు.
అంటే ఎవిడెన్స్ ఏమైనా ఉందా, ఉట్టి ఆరోపణలేనా?
ఎవిడెన్స్ ఏం ఎవిడెన్స్ అంటే ఏమన్నా మనం కెమెరా పెట్టి చూస్తామా? కానీ చెప్తే తెలుస్తాయి మాకు కూడా. మీ ఎందుకంటే కొన్ని పార్టీలు మా మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి అన్నట్టు, వాస్తవానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. మీకు సపోర్ట్ చేస్తాం మేము, మీరు ఖచ్చితంగా మీరు మా సైడ్ నుంచి చెప్తున్నట్టు మాకు సపోర్ట్ చేయండి, మీరు గట్టిగానే దిగిర్రు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళు మాట్లాడే మాటల్లో నిజం ఎంత ఉందని మేము కొన్ని విషయాల్లో తెలుసుకుంటే మాకు తేలింది.
ఓకే
అట్లా ఆధారాలతో తొందరలోనే చెప్తా, ఆధారాలతో సహా బయటపడతా.
ఓకే మూడు రోజుల టైం మాత్రమే ఉన్నది.
సో ఇంకా మీరు తిరగాల్సిన ప్రాంతాలు చాలా ఉన్నాయి అనుకుంటా, తిరుగుతారా? మూడు రోజుల్లో మొత్తం ఎంటైర్ ఈ జూబ్లీహిల్స్ మొత్తం కవర్ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా తిరుగుతాం. ఇప్పుడు ఒక పదిహేను రోజుల్లో ఐదు డివిజన్లు తిరిగినప్పుడు ఇంకో మిగి మిగిలిన రెండు డివిజన్లు కూడా ఈ మూడు రోజుల్లో కంప్లీట్ చేస్తాము. రాత్రి అయినా పర్లేదు, రాత్రి వరకు అయితే ప్రయత్నం చేస్తాం.
ఓకే, ఇప్పుడు పోలింగ్ టైంలో అక్కడ కౌంటర్ దగ్గర ఉంటారు అనుకుంటా, అభ్యర్థి తరపున కొంతమంది ఉంటారు అనుకుంటా ఏజెంట్స్.
ఏజెంట్
సో మీకు ఉన్నారా మరి ఏజెంట్స్ ఉన్నారా?
బూత్ ఏజెంట్లు అయితే లేరు. ఒక ఏజెంట్ అయితే ఇందిరా ఉన్నాడు, ఇందిరా నాయకు, తనైతే మెయిన్ ఏజెంట్. బూత్ ఏజెంట్లను చూడాలి. నిరుద్యోగులు కూడా ముందుకు వస్తున్నారు ఇక్కడ వాళ్ళు. బూత్ ఏజెంట్లు మేము ఉంటామని వాళ్ళకే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే, సో ఈ త్రీ డేస్ మొత్తం ప్రచారంలో అన్ని పార్టీలు తిరుగుతారు. సో ఈ త్రీ డేస్ తర్వాత ఏ రెండు రోజులు అయితే ప్రచారం చేసుకోవద్దని ఎలక్షన్ కమిషన్ చెప్పిందో, సో ఆ రోజు మొత్తం రాజకీయం మొత్తం తారుమారు అయ్యే అవకాశం ఉంటుంది, పైసా మీద డిపెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, మద్యం మీద డిపెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎట్లా మీరు గెలుస్తారనుకుంటున్నారు?
అది ప్రజలు నిర్ణయిస్తారు. ఎందుకంటే వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి పనులు, స్కీములు అన్నీ లేక, పథకాలు లేక ఇబ్బంది పడేది వాళ్ళే. కాబట్టి ఈ ఒక్క రోజు తీసుకొని వాళ్ళు లొంగిపోయి ఓటేస్తారా, లేకపోతే ఇంకా మిగతా రెండు సంవత్సరాలు మేము బాగుండాలంటే ఇప్పుడు మేము నిజాయితీగా ఓటేయాలని వాళ్ళు ఆలోచిస్తారా, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా.
ఓకే, సో ఎటు నెక్స్ట్ ఎటు పోతున్నారు?
ఇప్పుడు మధ్యాహ్నం ఎక్కడన్నా తక్కువ రేట్ల లంచ్ దొరుకుతుందేమో అని చూస్తున్నాము. పిల్లల కోసం అదే వెతుకుతున్నాము. దగ్గరలో ఉందంటే వెళ్ళే ప్రయత్నం చేస్తాము.
సరే, ఇక్కడ జూబ్లీహిల్స్ మొత్తం అన్ని పార్టీ సంబంధించిన నాయకులు ఉన్నప్పటికీ కూడా ఎవరైనా ఒకరు సరే మీరు నిరుద్యోగుల పట్ల పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ ఎవరైనా ఇంట్లో ఇంత అన్నం పెడతామన్న మాట కూడా ఎవరు అనట్లేదా?
ఏ పార్టీ వాళ్ళు అనలేదు. అయినా నిజం చెప్పాలంటే వాళ్ళ పార్టీ వాళ్ళు పెట్టుకుంటున్నారు అక్కడక్కడ చిన్న చిన్నగా రూమ్స్ అవి తీసుకొని వాళ్ళు భోజనాలు ఏర్పాటు అన్నీ చేస్తున్నారు. మేము అటు నుంచే తిరుగుతాము. ఇప్పుడు అన్నీ పక్కన పెడితే ఒక మానవతా దృక్పథం అనేది ఉండదా మీకు? నిరుద్యోగుల వల్లనే గెలిచిన ప్రభుత్వాలు ఈరోజు నిరుద్యోగులను పట్టించుకో ఏదో శత్రువులను చూసినట్టు చూస్తున్నారు, నిరుద్యోగుల పైన దాడులు చేస్తున్నారు. నిజంగా వస్తే నిజంగా ప్రధాన పార్టీ అభ్యర్థులు వచ్చిర్రా అన్నట్టు చూసి అటు పక్క నుంచి వెళ్తున్నారు. సరే, మా పోటీని అంత ధీటుగా తీసుకుంటున్నారు కాబట్టి మాకు కూడా సంతోషంగానే ఉంది. కడుపు కాలితే కాలింది కానీ మమ్మల్ని అయితే ఆపోజిట్గా ప్రతిపక్షంగా వాళ్ళు భావిస్తున్నారు, అదైతే సంతోషంగా ఉంది.
ఓకే, బీజేపీ సైలెంట్గా ఉన్నది, ఎక్కువ ప్రచారం కూడా చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. బీజేపీ ఓటు బ్యాంక్ ఎటువైపు పోతుంది? మీరు తిరుగుతున్న క్రమంలో కొంతమంది బీజేపీ వాళ్ళు కూడా కార్యకర్తలు, కరువు కట్టిన కార్యకర్తలు మీకు కలిసే ఉంటారు.
అవునవును, బీజేపీ కూడా అమ్ముడు పోయింది అనే వార్తలు వస్తున్నాయి.
బీజేపీ ఎందుకు సైలెంట్ అయిందంట? ఓకే,
అది కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయింది అనే వార్తలు కూడా వస్తున్నాయి. సరే, మీరు అమ్ముడు మీరు అమ్ముడు పోయిరు, మీ ఆత్మాభిమానాన్ని చంపుకుంటున్నారు. ఇప్పటికే బీజేపీ పోటీలో ఉందా అనే క్వశ్చన్ ఉండే, ఇప్పుడు లేదు అని మీరే స్పష్టంగా తెలియజేసారు. వాళ్ళ కాన్వాయ్స్ కానీ ఏం కానీ తిరగట్లే అసలు. వాళ్ళు మొత్తానికే ప్రచారం బంద్ చేసిరు నిన్నటి నుంచే.
ఓకే
ఇప్పుడు పోటీలో ఉన్నది కాంగ్రెస్, బీఆర్ఎస్, నిరుద్యోగులం మేమే, నేనే ఉన్నా.
ఓకే సో ఈ పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ ఎలక్షన్ క్రమంలో అంటే ఈ ఈ వన్ మంత్ కాలంలో ఏం జరిగిందో అన్ని బయట పెట్టబోతున్నారా?
ఖచ్చితంగా బయట పెడతా. ఎందుకంటే ఇక్కడ తిని తినక ఇబ్బంది పడేది మేము, మా పేర్లు చెప్పుకొని బాగుపడేది కొందరు. కాబట్టి అవన్నీ మాకు కూడా ఆధారాలతో సహా కావాలి. కాబట్టి మేము వెయిట్ చేస్తున్నాము. ఎవరైతే మమ్మల్ని బెదిరించిర్రో కావాలని పోలీసులను పంపించి కూడా ఆ ఇష్యూ ఆ ఇష్యూ కూడా బయటికి రానియకుండా చేసిర్రు, మొత్తం డిలీట్ చేసిర్రు. ఆ కెమెరాస్ గుంజుకొని మరీ డిలీట్ చేసిర్రు. అవన్నీ కూడా బయట పెడతాము. అసలు ఎవరికి లేని రూల్స్ ఇండిపెండెంట్ క్యాండిడేట్కి నాకే వచ్చినాయా, లేకపోతే నేను ప్రచారం చేసుకుంటుంటే నన్ను ఎందుకు అడ్డు అడ్డుకునే ప్రయత్నాలు చేసిర్రు, ఆ విషయం ఇప్పటికీ కూడా ఎవరికి తెలీదు. కొన్ని ప్రధాన పార్టీలు ఇక నీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాము, నువ్వు ప్రతిపక్షం వాళ్ళు ఇట్లా వాళ్ళే నీకు ఉసిగొల్పి నిన్ను బరిలో దింపిరని నువ్వే చెప్పాలి, నీ నోటి నుంచి ప్రెస్ మీట్ పెట్టాలి అని చెప్పేసి చెప్పినప్పుడు అప్పుడు కూడా అనిపించింది, అరే నిరుద్యోగుల సమస్యల పైన మేము నిలబడితే ఒక నా గురించి మాట్లాడతారేంది వీళ్ళు, యావత్ తెలంగాణ నిరుద్యోగుల గురించి ఎందుకు మాట్లాడే, ఇప్పుడు కూడా బేరాలే బేరాలు, నువ్వెంత నేనెంత అనే టైపు. మేము నిరుద్యోగులందరం వచ్చి కొట్లాడుతుంటే మీరు నా గురించి మాత్రమే ఎందుకు ఆలోచిస్తున్నారు, నిరుద్యోగులందరి గురించి ఆలోచించండి.
సైలెంట్ ఏమైనా అవుతారా? ఖచ్చితంగా పోలింగ్ బూత్లో అక్కడ కూర్చుంటారా?
ఎవరు నేనా? సైలెంట్ ఏం కాను. ఇన్ని రోజులు వాళ్ళు బెదిరించినా ఆఫర్లు ఇచ్చినా నేను ప్రచారానికే వస్తున్నా. ఇప్పుడు మాత్రం సైలెంట్ ఎందుకైతా, ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ బూత్ లో నేను కనిపిస్తా.
ఓకే
ఈ త్రీ డేస్ కూడా ప్రచారం నడుస్తుంది.
ఓకే మీడియా సపోర్ట్ ఎట్లుంది? అంటే అన్ని మీడియాలు మొత్తం పార్టీల చుట్టే తిరుగుతూ ఉన్నాయి. సోషల్ మీడియా సపోర్ట్ ఏమైనా దొరుకుతూ ఉందా? అంటే మీరు పోటీ చేయకముందుకు, నామినేషన్ వేయకంటే ముందు చాలామంది మీ వాయిస్ తీసుకున్నారు, అదే సపోర్ట్ సోషల్ మీడియా నుంచి దొరుకుతూ ఉందా?
అంత దొరకట్లేదు ఇప్పుడు నిజం చెప్పాలంటే. వాళ్ళు ఎందుకో మరి ప్రధాన పార్టీల వైపే వెళ్తున్నాయి. కొంతమంది మాత్రమే, ఎవరో ఒకరు ఇద్దరు మాత్రమే వచ్చి వాయిస్ తీసుకుంటున్నారు. మరి మిగతా వాళ్ళకి ఏమైందో నాకైతే అర్థమైతలేదు. నేనైతే స్టార్టింగ్లో అనుకున్నా, అప్పుడు సపోర్ట్ చేసిన మీడియా ఛానల్స్ అన్ని కూడా ఇప్పుడు తోడు ఉంటాయిలే అన్న ధైర్యంతోనే ముందుకు వచ్చినా. కానీ నేను నిజంగా సోషల్ మీడియా వాళ్ళని వేడుకుంటున్నా, ఈ కనీసం ఈ రెండు మూడు రోజులైనా మా సమస్యల్ని, మా నిరుద్యోగుల సమస్యల్ని ప్రయత్నం ఈ ప్రభుత్వానికి చేరవేసే ప్రయత్నం చేస్తున్నాము. అందులో మీరు కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటున్నా.
కానీ నిరుద్యోగులు ఒక రెండు మూడు వందల మంది వస్తే అట్లీస్ట్ ఒక రెండు మూడు వందల మంది మీతో పాటు తిరిగితే మీడియా మొత్తం ఇటువైపు చూసే అవకాశం ఉండే. ఇక్కడ మిస్టేక్ కూడా నిరుద్యోగులకు కనిపిస్తుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగులదే. ఎందుకంటే ఇరవై ముప్పై మంది వస్తున్నారంటే ఈ ఇరవై ముప్పై మంది కూడా కడుపు కాలడానికి సిద్ధంగా ఉన్నా సరే, అన్నం తినకపోయినా సరే అని సిద్ధపడి వస్తున్నారు. మేము తినకపోయినా పర్లేదు, మా సమస్యలు హైలైట్ అయితే చాలు అనే ఉద్దేశంతోనే వీళ్ళు వస్తున్నారు.
ఓకే
మిగతా వాళ్ళు కూడా అందరు కూడా అదే పవర్ ఉండదు కదా, ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, కొందరికి అనారోగ్యంగా ఉంటారు. అట్లాంటి వాళ్ళని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికే అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ ఖాళీ అయిపోయినాయి, ఉన్న వరకే మేము వస్తున్నాం. ఎక్కువ మంది ఇక్కడ లేరు కూడా నిరుద్యోగులు.
ఓకే ఓకే చలో, పది పదిహేను రోజులు తిరుగుతున్నట్టున్నారు, గెలుస్తామని అనుకుంటున్నారా ఇంకా? లేకపోతే మీరు పోటీ చేయడం వల్ల ఏ పార్టీకైనా ఇబ్బంది అవుతుంది అనిపిస్తా ఉందా?
ఖచ్చితంగా భయపడుతున్నారు అన్న, ఖచ్చితంగా భయపడుతున్నారు. ఎందుకంటే ఈరోజు నేను అస్మా కలిసి నామినేషన్ చేసిన నిరుద్యోగుల పక్షాన.
ఓకే
ఈరోజు మా వాంటెడ్గా నన్ను కావాలని రిజెక్ట్ చేసిర్రు, అది నీకు కూడా అయిపోయినా ఆ రోజు నేను. సో ఈ రోజు ఏంటంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఆల్రెడీ పోటీ చేసిండు, కళ్ళకుర్తిలో చూపెట్టిండు ఇంపాక్ట్, ఇక్కడ కూడా చూపెడుతాడు. మళ్ళీ అస్మా వీళ్ళు తోడైతే మనం ఖచ్చితంగా ఓడిపోతున్న భయంతో ఈ రోజు ఏమైపోయిందంటే వీళ్ళని ఆపేయాలి, ఏ విధంగా ఆపేయాలని చెప్పేసి అస్మద్ ఒకటి నామినేషన్ రద్దు చేసారు. సెకండ్ది ఎట్లా నామినేషన్ రద్దు చేయాలని అనుకున్నారు కానీ అది ఇంపాసిబుల్ అయిపోయింది అది. సో పాసిబుల్ ఏదో ఒక విధంగా తనది ఓకే చేసిర్రు. నాది ఎట్లా చేసిరంటే రెండు రిజెక్ట్ చేసేసారు.
ఓకే.
ఆర్ఓ గారు ఎందుకు చేసిరు అనే దాన్ని మాట్లాడడానికి ఒక మీటింగ్ అరేంజ్ చేస్తే కూడా మీటింగ్లో నన్ను రాని నన్ను రానివ్వట్లేదు. పోలీస్ బందోబస్తు పెట్టి దూరంగా పెట్టడం కానీ, కానీ కలవకుండా అపాయింట్మెంట్ లేకుండా. అండ్ ఇంకొకటి మీరు మీరేంది చేసేది, ఎక్కువ మాట్లాడితే లోపల వేసి బొక్కలు వేస్తాం, కేసులు పెడతాం అని బెదిరిస్తున్నారు.
ఓకే.
అంతమంది చేసిర్రు.
అంటే ఇప్పుడు రిజెక్ట్ చేస్తే చెప్తారు కదా మీది ఈ మిస్టేక్ ఉంది అన్న మాట వాళ్ళు అధికారులు చెప్పాలి కదా, చెప్పలేదు అట్లా?
అవును, చెప్పట్లేదు. మేము రిజెక్ట్ చేసినాం అంతే, నువ్వేమైనా ఏమైనా చేసుకుంటే పో, డైరెక్ట్ పో, కోర్టుకో చూసుకోపో. రీజన్ దేనికి మేడం నాకు చూపించాడు నా నామినేషన్ పేపర్కి ఇది రిజెక్ట్ అని చెప్పారంటే ఒక లాస్ట్ మార్నింగ్ నుంచి టెన్ నుంచి నైట్ ఎయిట్ వరకు వెయిట్ చేయించి లాస్ట్కి ఒక పేపర్ ఇచ్చారు నోటీసు.
ఓకే.
ఎలక్ట్రోల్ అని అంటే నా దాంట్లో ఒక మిస్టేక్ ఉందంట, అన్నీ ఓకే అంటే ఒక మిస్టేక్ ఉంది, ఆ మిస్టేక్ వల్ల పోయిందంట. ఇప్పుడు ఆన్లైన్లో హెల్ప్ లైన్ మన ఓటర్ కార్డులో తీసేసి మనం తీసుకుంటాం అనమాట,
ఓకే.
హెల్ప్ లైన్లో తీసుకుంటాం. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఆన్లైన్ ఉన్నదే కదా మనం రాసేది పార్టీ నెంబర్ సీరియల్ నెంబరు, అది ఎలక్షన్ కమిషన్ సంబంధించింది. అది మిగతా ఏ పార్టీ గురించి అయినా కానీ ఏమైనా మిస్టేక్ ఉంటే అది నా మిస్టేక్ అది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఆన్లైన్లో పెట్టిన దాన్ని తీసుకొని రాసిన దాన్ని పార్టీ నెంబర్ సీరియల్ నెంబర్ నా మిస్టేక్ అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాంటెడా కదా, అది ఎవరు చూసుకోవాలి, కరెక్షన్ వాళ్ళు చూసుకోవాలి, అది నాకు సంబంధం లేదు.
ఓకే.
అది నేను లేటెస్ట్దే రాసిన రెండు దాంట్లలో కావాలని చెప్పేసి వాంటెడ్గా చేసిరు.
ఓకే.
ఈ రోజు ఏంటంటే నిరుద్యోగుల గొంతు చంపేయాలి, వీళ్ళు ఎవరు మాట్లాడొద్దు, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఆ వ్యతిరేకతను మనం చూపెట్టుకోకుండా వీళ్ళని దొక్కేస్తే మాట్లాడేటోళ్ళు ఎవరు ఉండరు. ఒకటి
నిరుద్యోగులు ఎందుకు అందరు ఎందుకు బయటికి రాలేదు? నిరుద్యోగుల పట్ల ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తున్నారు, ఎందుకు ఎందుకు అందరు వచ్చి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తలేరు?
ఎందుకంటే అయినా ఒకటి నేను నిజంగా మీరు అడిగింది అయితే వాస్తవం. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగుల కోసం కొట్లాడినప్పుడు నిరుద్యోగులు రావాలి. ఒక పదిహేను రోజులు ఏమవుతుంది అన్న, నెల నెలలు సంవత్సరాలు కూర్చుంటున్నాం. పదిహేను రోజులు మన వాయిస్ వచ్చి ఇప్పుడు వినిపిస్తే ఇప్పుడు అస్మ కానీ నాకు కానీ ఇంకెవరు చేసినా వాళ్ళు సపోర్ట్ చేస్తే ప్రభుత్వానికి భయం ఉండి నోటిఫికేషన్ రిలీజ్ చేయదా? దీన్ని ఎవరు ఇది ఎవరు అర్థం చేసుకోవాలి? నిరుద్యోగులు అర్థం చేసుకోవాలి. ఎంతసేపు ఆ క్యాంపస్ ఉండడం, లైబ్రరీలో కూర్చోవడం, స్టడీ హాల్స్లో కూర్చోవడం ఇదే కాదు కదా. ఆల్రెడీ సగం వరకు ఖాళీ అయ్యారు. ఉన్నోళ్ళ కాడికన్నా ఒక పదిహేను రోజులు కనీసం కంకణం కట్టుకొని ఒక ఉద్యమంలాగా చేస్తే ఏమవుతుంది?
ఇప్పుడు మీ మీ పోటీ నిరుద్యోగుల పోటీ ఏ పార్టీ మీద ప్రభావం పడుతుంది? బీఆర్ఎస్ పార్టీయా కాంగ్రెస్ పార్టీ మీద పడే అవకాశం?
కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మా కాంగ్రెస్, మాకు బీఆర్ఎస్ కాదు.
ఇప్పుడు మీ ఇంపాక్ట్ మీ ఎఫెక్ట్ కాంగ్రెస్ పార్టీ పైన పడితే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ బయటపడే అవకాశం ఉంటుంది కదా. పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ కూడా ఇక్కడ ఇబ్బంది పెట్టింది, మోసం చేసింది కదా. సో ఇక్కడ రెండు రకాల ఇబ్బందే కదా మరి.
ఇప్పుడు ఏమంటారు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉంది ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అన్న, ఇప్పుడు వాళ్ళని ఏమని అడగలుగుతాం మనం? ఇప్పుడు అడగలేం కదా. ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఇది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకుని రెండు లక్షల ఉద్యోగాల మీద వీళ్ళ మీద ఫైట్ చేస్తున్నాం. ఇది వీళ్ళకి ప్లేస్ అవుతుందా వాళ్ళకి మైనస్ అవుతుందా అని చెప్పేసి మాట్లాడనీకే లేదు కదా. ఇప్పుడు మేము వాళ్ళకి ఏది ప్లేస్ అయితే మాకు తర్వాత విషయం, మాకేంది గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఓడగొట్టాలి. అది ఏ విధంగా ఓడగొట్టాలి? పోటీలో ఉంటే నేను ఓడగొట్టగలుగుతాం. ప్రజలకు ఇచ్చిన ఆరు పథకాల హామీలు ఎక్కడ four twenty forty percent reservation ఎక్కడ పోయింది, రైతుల రుణమాఫీ ఎక్కడ పోయింది, పింఛన్లు ఎక్కడ పోయినాయి? ఎక్కడ చూసినా కానీ మాకు పింఛన్లు లేవు, మాకు రోడ్లు సరిగా లేవు, డ్రైనేజీలు లేవు అని జూబ్లీహిల్స్లో మాట్లాడుతున్నారు ప్రతి ప్రజలు. ప్రతి ఇంటికి పోతున్నాం కానీ అస్మతో ఈ రోజు నేను నాది రిజెక్ట్ చేసినా కానీ స్వచ్ఛందంగా నేను అస్మకు మద్దతు ఇవ్వడం జరిగింది.
Okay
ఈ క్యాంపెయిన్కు డే వన్ నుంచి నేను పార్టీ తనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నా క్యాంపెయినింగ్లో.
okay
ఎందుకంటే ఈరోజు మనిషిని ఆపొచ్చు కానీ ఆలోచన ఆపలేరు కదా.
yeah yeah
so మా యూత్ పవర్ ఏందనేది చూపెట్టడానికి ఈరోజు జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా జనాలు మాత్రం అస్మాను ఆదరిస్తున్నారు, ఆ యూత్కు సపోర్ట్ చేస్తున్నారు. మేము నిన్న మదన క్యాంపెయినింగ్ చేస్తే అమ్మ మీరు తిన్నారా లేదని చెప్పేసి ఒక ఆయన పెద్ద మనిషి ఇంతో అంతో ఒక చూడండి అంటే కూడా మేము తీసుకోలేదు. Because of ఎందుకంటే ఈరోజు మేము ఒక వన్ రూపీ తీసుకున్నా కానీ అది ఒక రూపాయి పక్కన ఎన్ని సున్నాలు పెడతారో కూడా తెలియదు. కాంగ్రెస్ గవర్నమెంట్ అలా ఉంది ఈరోజు. మేము అలా కూడా తీసుకోకుండా మా స్వచ్ఛంగా మేము మేము పైసలు డబ్బులు వేసుకొని ఈరోజు అస్మాకు సపోర్ట్ చేస్తూ మాకు అయినంతలో మేము క్యాంపెయినింగ్ చేసుకుంటూ ఈ విధంగా ప్రతి డివిజన్ తిరగడం జరిగింది. నేను కోరేది ఏంటంటే జూబ్లీహిల్స్ ప్రజల్ని, మీరు ఈరోజు కాంగ్రెస్ని ఓడగొడితే మనకు రావాల్సినటువంటి నాలుగు కోట్ల మంది జనాల చూపు జూబ్లీహిల్స్ పైన ఉన్నది. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుతాయి, ఇచ్చిన హామీలన్నీ ఇంప్లిమెంట్ చేస్తారు. అది ఆలోచించి జాగ్రత్తగా మీ ఓటు వేయండి. సింపతితోటో లేకపోతే మా ఏరియాలో ఉన్న క్యాండిడేట్ కోసం అని కాకండి. ఎందుకంటే రైతులు, ఊర్లల్లో మహిళలు అందరూ అందరు ఇబ్బందులు పడుతున్నారు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు దృష్టి పెట్టుకొని ఒక్కసారి మీ ఓటు మాత్రం అస్మకేయండి.
okay thank you thank you so much. So ఇది నిరుద్యోగులు మాత్రం బలంగా తిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో నిరుద్యోగ సమస్య అని కాస్త ఈ జూబ్లీ హిల్స్ వేదిక తెరపై తీసుకొచ్చే ప్రయత్నిద్దాం. ఈ పోటీ ద్వారా అధికార పార్టీ కాస్త సోయొచ్చే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగా ఆమె పోటీ చేసిన స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో చూద్దాం జూబ్లీ హిల్స్లో ఈ నిరుద్యోగుల ప్రభావితం ఏమైనా ఉంటుందా, లేకపోతే ఈ ప్రధాన పార్టీలైనా అటువైపే మొగ్గుండే అవకాశం ఉంటుందా, చూడాల్సిన అవసరం ఉంది.